అందరికీ నమస్కారం. నెల్లూరు డివిజన్ అండ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ ప్రజలందరికీ కూడా ఐఎండి విశాఖపట్నం సూచన మేరకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. రానున్న 40 గంటల్లో ఇంకా ఎక్కువగా వర్షపాతం, అలానే విండ్ స్పీడ్ అనేది 60 నుంచి 80 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్కి ఎక్కువ విండ్స్ ఉంటాయి కాబట్టి అందరికీ కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. ఎవరైనా సరే ప్లీజ్ ఇంట్లోనే ఉండండి. నిత్యావసర సరుకులు ఏదైనా ఉంటే వెంటనే మీరు ఇన్స్టా కానీ స్విగ్గీ మార్ట్లో కానీ వాటిలో కూడా ఇంటికే తెప్పించుకోండి. బయటికి రావడానికి అస్సలు మినిమం కూడా అసలు స్టెప్ అవుట్ చేయొద్దు. ఎందుకంటే ఈ ప్రభావితం మనం శ్రీలంకలో, చెన్నైలో ఆల్రెడీ చూస్తున్నాం ఈ సైక్లోన్ దిత్వా ద్వారా. మొన్నే మనం సైక్లోన్ మొంథా ద్వారా బయటకు వచ్చాం నిజంగానే. Because జిల్లా యంత్రాంగం అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు ఈ విషయాన్ని. రోడ్లు కట్ ఆఫ్ అయిపోయిన దగ్గర కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు శాండ్ బ్యాంక్స్ ద్వారా ఈ కట్టల్ని స్ట్రెంథన్ చేయడం దాంట్లో కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు ఎక్కడైనా చెట్లు ఏమైనా పడిపోయినా సరే, ఏదైనా ఎలక్ట్రిక్ లైన్స్ ఫంక్షనింగ్ అవ్వకపోయినా, సో జిల్లా యంత్రాంగం మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి గైడ్లైన్స్ ప్రకారం అందరూ కూడా చాలా బాగా పనిచేయడం ద్వారా సైక్లోన్ మొంథా నుంచి బయటపడ్డాం. అదేవిధంగా సైక్లోన్ దిత్వా నుంచి కూడా బయటపడాలి అని అంటే మీ యొక్క సహకారం అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మెయిన్గా మత్స్యకార సోదరులందరికీ కూడా నేను విన్నపం చేసుకుంటున్నాను ఈ మాధ్యమం ద్వారా. మీరు ఎటువంటి ఫిషింగ్ యాక్టివిటీ మీరు ఇది మన తీర ప్రాంతాన అస్సలు వెళ్ళొద్దు. ఇప్పుడు వేటకు అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగానే 3 రోజుల ముందుగానే కలెక్టరేట్ నుంచి మాకు ఆదేశాలు రావడం అండ్ రీహాబిలిటేషన్ సెంటర్స్ అంటే పునరావాస కేంద్రాలన్నీ కూడా అన్ని వాష్రూమ్స్ కానీ లైటింగ్స్ కానీ అన్నీ కూడా మరమ్మతు పనులన్నీ చేసేసి రెడీగా పెట్టుకున్నాం. ఏదన్నా సరే రీహాబిలిటేషన్ కానీ లేకపోతే లోతట్టు ప్రాంతాల్లో ఏదన్నా జలమయం అయ్యే స్థితిలో ఉంటే వారిని వెంటనే షిఫ్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. టోటల్ నాకు నెల్లూరు డివిజన్ పరంగా నా డివిజన్లో 12 మండలాలకు సంబంధించి 18 సెంటర్లు, రీహాబిలిటేషన్ సెంటర్లు అనేవి రెడీగా ఉన్నాయి. కానీ ఇప్పటికైతే అదృష్టవశాతం మనకి అంత రెయిన్ఫాల్ ఎక్కువ లేదు. కానీ రానున్న నెక్స్ట్ 24 అవర్స్ చాలా క్రూషియల్ మనకి. అందులో భాగంగానే మన స్పెషల్ ఆఫీసర్ ఎవరైతే యువరాజ్ సింగ్ గారు నియమించబడ్డారు, ఆయన కూడా డిస్ట్రిక్ట్ వచ్చి సమీక్ష సమావేశం అన్ని జరపాలని కోరుకుంటున్నారు. అండ్ సార్తో పాటు మేము కూడా జిల్లా సిబ్బంది అంతా కూడా అన్ని ప్రాంతాలకు కూడా ఒక్కసారి విజిట్ చేసి ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే ఆయన సూచనల మేరకు వెంటనే పాటిస్తాము. సో
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.